ఇక వస్తుందో లేదో వీసా, ఇక అమెరికా ఇదో గోస. ఏం గోస ఇది విద్యార్థులకి ట్రంప్ వచ్చిన పెట్టినటువంటి గోసలు ఇవి. వస్తుందో లేదో వీసా, తాత్కాలికంగా స్లాట్లు నిలిపేసిన అమెరికా. సో అమెరికాకు సంబంధించి స్లాట్లు బుకింగ్ ఆపేసారు, ఇంటర్వ్యూలు ఆపేసారు. ఇదివరకే బుక్ చేసుకున్న వాళ్ళు మాత్రం ఇంటర్వ్యూలు అవుతున్నాయట. ఇప్పటికే బుక్ అయిన వారికి ఇంటర్వ్యూలు యథాతథం, ఇక్కడ నుంచి దరఖాస్తు చేసుకునే వారికి నష్టం. విద్యార్థులు ఆందోళన. అమెరికా అధ్యక్షుడు ట్రంప్ తీసుకుంటున్న నిర్ణయాలతో ఉక్కిరి బిక్కిరి అవుతూ ఇప్పటికే సగం మంది భారతీయ విద్యార్థులు అమెరికా చదువులను వాయిదా వేసుకోగా ఎలాగోలో నెట్టుకొద్దామని సిద్ధమైన వారికి తాజాగా మరో గండం వచ్చిపడింది. పరిస్థితులు మారతాయన్న ఆశతో కొందరు, పార్ట్ టైం ఉద్యోగాలు అవసరం లేదని చదువుకే ప్రాధాన్యమని మరికొందరు. ఇలా క్లిష్ట పరిస్థితుల్లో ధైర్యం చేసి అగ్రరాజ్యంలో చదువుకు సైతం సై అన్న వారిలో దాదాపు సగం మందిని వీసాల తాత్కాలిక నిలిపేతకు నిర్ణయం షాక్ గురి చేస్తుంది. విద్యార్థులు సామాజిక మాధ్యమ ఖాతాలను క్షుణ్ణంగా పరిశీలించాలని భావిస్తున్న అమెరికా అందుకు అవసరమైన సాఫ్ట్వేర్లో మార్పులు చేసే వరకు వీసాల బుకింగ్ తాత్కాలికంగా నిలిపివేయబోతోంది. అయ్యో, నిలిపేస్తున్నట్లు ప్రకటించిన నేపథ్యంలో మళ్లీ స్లాట్ ఎప్పుడు అందుబాటులో వస్తుందో తెలియక విద్యార్థులు ఆందోళన చెందుతున్నారు. అమెరికాలో వచ్చే ఆగస్టు సెప్టెంబర్లో తరగతులు మొదలయ్యే ఫాల్ సీజన్కే 90% మంది విద్యార్థులు వెళ్తుంటారు. అందుకు ఫిబ్రవరి మార్చి నుంచి ఆ దేశ వర్సిటీలో ప్రవేశాలకు దరఖాస్తు చేస్తారు. సీటు ఇస్తామని I-20 పత్రాన్ని వర్సిటీ పంపిన తర్వాత విద్యార్థులు F1 visa కోసం ఫీజు చెల్లించి దరఖాస్తు చేసుకుంటారు. ఓపెన్ డోర్ నివేదిక ప్రకారం 2023-24 అమెరికాలోని అంతర్జాతీయ విద్యార్థుల్లో భారతదే ప్రథమ స్థానం. ఏటా మన దేశం నుంచి వెళ్లే వారిలోనూ 40,000 మంది నుంచి 50,000 మంది తెలుగు రాష్ట్రాల వారే ఉండేవారు. చూసిరా, మన తెలుగు రాష్ట్రాల్లో బాగా పోతారు అమెరికాకి. అక్రమ వలసదారులను పట్టుకొని వారి సొంత దేశాలకు పంపాలన్న లక్ష్యంతో గత సీజన్ జనవరి ఫిబ్రవరి నుంచి అమెరికా దాడులు చేయడంతో పార్ట్ టైం ఉద్యోగాలు చేస్తున్న భారతీయ విద్యార్థులు వాటిని మానుకున్నారు. అక్కడ ఉద్యోగాలు బాగా తగ్గాయని అంచనాకు వచ్చి ఏటా వెళ్లే వారిలో 50% అమెరికా చదువును వాయిదా వేసుకుంటున్నారు. మిగిలిన సగం మంది మాత్రం ఎలాగోలా అక్కడికి వెళ్లేందుకు మొగ్గు చూపారు. ఈ క్రమంలో I-20 పత్రాన్ని పొందిన విద్యార్థులు మే మొదటి వారం నుంచి వీసా తేదీని బుక్ చేసుకుంటున్నారు. మొత్తానికి ఇప్పటికే వెళ్లే వారిలో దాదాపు సగం మందికి వీసా స్లాట్ను బుక్ చేసుకున్నారని నిపుణులు అంచనా. అంటే వారికి సమస్య లేదని చెప్తున్నారు. కాకపోతే వీసా తిరస్కరిస్తారేమో అన్న ఆందోళన వారిలో ఉంది. అయితే గత ఏడాదితో పోల్చుకుంటే ఈ చేరి వీసా తిరస్కరణ చాలా తగ్గిందని కన్సల్టెన్సీ నిర్వాహకులు చెప్తున్నారు. మా కన్సల్టెన్సీ నుంచి 14 మంది వీసా కోసం వెళ్లారు. వారిలో ఒకరిది మాత్రమే తిరస్కరించారని world wide education and careers MD Udumala Venkateswara Reddy తెలిపారు. నిబంధనల ప్రకారం తరగతుల ప్రారంభ తేదీకి నెల రోజుల ముందు అమెరికా వెళ్ళొచ్చని, ఈసారి వీసాలు జారీ ఆలస్యమైతే ఆ సమయం తగ్గుతుందని చెప్తున్నారు. మొత్తంగా అమెరికాకు వెళ్ళాలనే కలలు అయితే కలలైపోతున్నాయి.